నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Kumari Aunty బిజినెస్కి సంబంధించి ఫస్ట్ అయితే తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లోజ్ చేయించారు. కానీ మళ్ళీ దాన్ని డీజీపీ గారు వద్దు అని చెప్పేసి ఆవిడని బిజినెస్ మళ్ళీ కంటిన్యూ చేయమని చెప్పినట్లుగా మనకి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలని తెలియజేయడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే సౌజన్య.
Kumari Aunty బిజినెస్ వల్ల అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి ఆ ఏరియాలో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ బిజినెస్ని అక్కడి నుంచి తీసేయండి అండ్ పర్మిషన్స్ లేవు అన్నట్టుగా తీపిచ్చేశారు. బట్ తర్వాత మరి ఏం జరిగిందో ఏమో కానీ డీజీపీ పర్మిషన్ ఇచ్చారు అక్కడ ఫుడ్ పెట్టుకో వెండర్కి సంబంధించి అని అన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు తీయించడం ఎందుకు, మళ్ళీ పెట్టుకోమని చెప్పడం ఎందుకు, అసలు ఏం జరిగింది, అసలు డీటెయిల్స్ ఏంటి అంటారు?
అసలు ఇంత రప్చర్ కావడానికి కారణం ఏంటో తెలుసా? పొలిటికల్ ఇన్ఫ్లు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కావటమే. పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎవరయ్యారు?
వైసీపీయా?
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, వైసీపీకి సంబంధించిన, బీఆర్ఎస్కి సంబంధించిన, కాంగ్రెస్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా రప్చర్ చేసేసింది. సోషల్ మీడియాలో ఎవరు? ఈ దా సాయి కుమారి అలియాస్ దా kumari aunty మీద. సో ఎందుకు ఇంత రప్చర్ చేశారు అని అంటే అసలు ఎంత హాస్యాస్పదం అంటే, అసలు తెలుగుదేశం పార్టీ అధినేతకి ఏమీ పని లేనట్టు సోషల్ మీడియాని వాచ్ చేస్తున్నట్టు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకి ఏం పని లేనట్టు సోషల్ మీడియాలో వాచ్ చేస్తున్నట్టు, అంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ వాళ్ళకి ఏం పని లేనట్టు అధినే వాళ్ళ లీడర్లకి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కౌంటరు. అంటే ఈ అసలు ఆ పార్టీల అధినేతలకు కానీ ఆ పార్టీకి సంబంధించిన అధిష్టానానికి కానీ తెలిసి ఈ ప్రచారం చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అనేది కూడా అర్థం కావట్లే. సరే, వాళ్ళు వాళ్ళ ప్రమేయం ఉండి జరుగుతున్నా, ప్రమేయం లేకుండా జరుగుతున్నా ఖచ్చితంగా వాళ్ళకే అది వెళ్తుంది, ఎందుకంటే ఆ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియాలు కాబట్టి. ఇక్కడ అసలు చంద్రబాబు నాయుడు ఫోన్ చేస్తే రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి ఈ kumari aunty సంబంధించినటువంటి స్ట్రీట్ వెండర్ వ్యాపారాన్ని పోలీసులు ఆపిచ్చేశారనేది ప్రారంభించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ తర్వాత ఇది పొలిటికల్గా నష్టం జరుగుతుంది, ఇది ఎన్నికల టైం కాబట్టి నువ్వు వెంటనే మళ్ళీ అంకి అవకాశం ఇవ్వు అని చెప్పేసి మళ్ళా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి ఫోన్ చేస్తే రేవంత్ రెడ్డి మళ్ళీ అరే పొలిటికల్గా చంద్రబాబు నాయుడికి నష్టం జరుగుతుంది కాబట్టి మీరు ఇమీడియట్గా దాన్ని మళ్ళీ అక్కడే ఆమె వ్యాపారం చేసుకునేలాగా మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి పోలీసులు చెప్తే డీజీపీ ఎంబటే ఫోన్ చేసి మీరు ఇమీడియట్గా కుమారి ఆంటీకి వ్యాపారం చేసుకునే దానికి నడు రోడ్లో మీరు పర్మిషన్ అనుమతులు ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పినట్టు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక ప్రచారం, జరుగుతున్నటువంటి ప్రచారం.
ఎలా రావు గారు, ఎలా అసలు సంబంధం లేకుండా వాళ్ళు నిజంగానే ఖాళీగా ఉన్నారు. kumari aunty పెద్ద హైలైట్, అని ఎలా మాట్లాడుకుంటారు? వాళ్ళకి వేరే వ్యాపకాలు, వేరే పెద్ద పెద్ద పనులే ఉండవా kumari aunty అయినా అంటారు.
నే నేను అందుకే చెప్పింది, ఇప్పుడు వీళ్ళకేదో పనులు లేనట్టు, వీళ్ళు అసలు kumari aunty గురించి ఆలోచిస్తున్నట్టు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ సోషల్ వింగ్స్ ఏదైతే ఉన్నాయో, ఈ రకరకాల ఈ పార్టీలన్నిటికీ సోషల్ వింగ్స్ ఉన్నాయి కదా, సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయి కదా, ఆ సోషల్ మీడియా వింగ్స్కి ఏదైనా సబ్ అభివృద్ధి మీదనో లేకపోతే ప్రభుత్వ విధానాల మీదనో లేదంటే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీదనో వీటి మీద చర్చ జరిగితే ఇంత పెద్ద ఎత్తున బాగుండేది. కానీ అక్కడెక్కడ స్ట్రీట్ వెండరు ఆ వ్యాపారం పెట్టుకుంటూ జరుగుతుంటే ఆ వ్యాపారం ఏమో పెరుగుతున్నట్టు క్రమంలో కొన్ని వందల మంది వచ్చి రోడ్ని ఆక్యుపై చేస్తుంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంటే దాన్ని ఒక సామాజిక సమస్యగా పరిగణించి పోలీసులు అక్కడ మీరు వ్యాపారం చేయడానికి లేదు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, మీరు వేరే చోట పెట్టుకోండి అని చెప్పి చెప్తే పోలీసులు దాన్ని రాజకీయ కోణం నుంచి తీసుకొచ్చి ఎంత సోషల్ మీడియాలో రప్చర్ చేయాలో అంత రప్చర్ చేసేసారు. ఈ మధ్యలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జొరబడింది. B R S party social media B R S party social media ఏం జొరబడి ఏం చేశారో తెలుసా? వాళ్ళు చేస్తున్న ఇంకా అసలు వాళ్ళు ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియా అయితే అసలు ఈ మధ్యకాలంలో అసలు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం మామూలుగా లేదు. ఏం చేస్తున్నారు? అదిగో చూసావా, మేము చెప్పాం కదా అప్పుడే, రేవంత్ రెడ్డి సీఎంగా వస్తే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నట్టే, చంద్రబాబు నాయుడు షాడో రేవంత్ రెడ్డి అని అప్పుడే చెప్పాం మేము, ఇప్పుడు చూస్తున్నారు మీరు, చూసారా kumari aunty ని పోలీసుల చేత తీసేయించేశారు అనే యాంగిల్లో బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్ళింది. ఇంకోటి బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది అసలు ఇంకో ఇంకొక యాంగిల్లో రేవంత్ రెడ్డి స్టైలే అంతా, సమస్యను సృష్టిస్తాడు ఆయనే, సమస్యను పరిష్కారం కూడా ఆయనే చేస్తాడు, ఇవన్నీ పిఆర్ స్టంట్లు అని పేరు పెట్టారు దానికి. పిఆర్ స్టంట్లు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు ఇది బీఆర్ఎస్ సోషల్ మీడియాలో.
ఓకే
పిఆర్ స్టంట్లు అంటే పర్సనల్ రిలేషన్ కోసం లేదంటే పాపులారిటీ కోసం. సో ఇలాంటివన్నీ పిఆర్ స్టంట్ ఇవన్నీ రేవంత్ రెడ్డి ఇలానే ఉంటాయి అని చెప్పి ఉదాహరిస్తూ అప్పుడు యశోద హాస్పిటల్కి కేసీఆర్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా రేవంత్ అన్న అని చెప్పి ఒక మహిళ పిలిస్తే ఎమ్మెట్నే ఆమె దగ్గరికి వెళ్ళడం, ఆమె ఆమెని ఆమెతో మాట్లాడడం, ఇవన్నీ కూడా స్టంట్లు. ఆల్రెడీ ముందుగానే ఆ మహిళను ఆడబెట్టి రేవంత్ అన్న అని చెప్పి పిలిచేలాగా అరేంజ్ చేసుకొని మళ్ళీ అక్కడికే వెళ్ళి ఆయన ఆడ పేపర్లు తీసుకుని ఈ సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి ఆయన చెప్పాడు. ఇది పిఆర్ స్టంట్, ఇది రేవంత్ రెడ్డి స్టంట్ ఇది అని చెప్పి వాళ్ళు చెప్పారు.
ఓకే
ఇది కూడా ఇప్పుడు జరిగినటువంటి kumari aunty ఇన్సిడెంట్ కూడా ఆయనేమో వాళ్ళు రోడ్డు వెండరు వ్యాపారం చేసుకుంటుందామె, రేవంత్ రెడ్డి ఆదేశం మేరకేమో పోలీసులు పోయి పోలీసులు వెళ్ళి దాన్ని సీజ్ దాన్ని వేరే చోట పెట్టుకోమని వ్యాపారం చేసుకోవట్లే చేసుకోవడానికి లేదని చెప్పి చెప్పారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ సోషల్ మీడియాలో విమర్శలు తట్టుకోలేక రేవంత్ రెడ్డి మళ్ళీ ఆ సమస్యను పరిష్కరించినట్టు ఆయనే జోక్యం చేసుకొని మళ్ళీ పోలీసులకు చెప్పి ఆయనే అనుమతి ఇచ్చి ఆయన గుడ్ న్యూస్ ఒకటి చెప్పాడు. సో అంటే సమస్యను ఆయనే క్రియేట్ చేస్తాడు, సమస్యను ఆయనే పరిష్కరిస్తాడు. ఇదంతా సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి చేసేటువంటి ఒక పిఆర్ స్టంట్ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ జోక్యం చేసుకుని ఈ kumari aunty ఇష్యూని ఆ కోణం నుంచి బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్ళింది.
అసలు సోషల్ మీడియాలో పనిచేసే కొంతమంది అంటే పార్టీల పరంగా అంటే కొద్ది కూడా ముందు వెనక ఆలోచించరా, ఇది రియలిస్టిక్గా ఉందా రియలిస్టిక్గా ఉందా అని?
అసలు రియలిస్టిక్ కాదు. ఇప్పుడు పార్టీల పరంగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియాలకి కొన్ని విధానాలు ఉండాలి. ఇప్పుడు ప్రజా సమస్యల మీద, సామాజిక సమస్యల మీద, పార్టీ విధానాల మీద, పార్టీ సిద్ధాంతాల మీద మీరు ట్రోల్ చేస్తే, లేదంటే మీరు పోస్టులు పెడితే, వైరల్ చేస్తే అర్థం ఉంది. అది లేకుండా మొన్నటి వరకేమో షర్మిల ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళిపోయారు, అంతకుముందేమో ప్రైవేట్ లైఫ్ శ్రీరెడ్డి ఆలీలు గందరగోళం వెళ్ళిపోయింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఏమో లావణ్యని తీసుకొచ్చారు. డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నటువంటి లావణ్యకి క్లాస్మేటు జగన్మోహన్ రెడ్డి కూతురు అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి క్లాస్మేటు రే లావణ్య అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తే, దానికి ప్రతిగా ఇప్పుడు బ్రాహ్మణి క్లాస్మేటు లావణ్య, సో వాళ్ళు ఇప్పుడు అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇక్కడ మన ఫామ్ హౌస్ నుంచి వస్తుంటే పట్టుకున్నారు లావణ్యని అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అటు బ్రాహ్మణి ఇటు ఈ లావణ్య ఫోటోలు పెట్టి డ్రగ్స్ కేసులో సంబంధాలు ఉన్నాయి వీళ్ళిద్దరికి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రోల్ చేస్తుంది. సో ఇది తెలుగు సమాజానికి కాదు, నీకు టోటల్గా సమాజానికే ఒక ఒక రకమైనటువంటి bad indication, plus time waste చేస్తూ, ప్లస్ పబ్లిక్ మూడ్ని, పబ్లిక్ ఆలోచనని పొల్యూషన్ చేస్తున్నారు, పొల్యూట్ చేస్తున్నారు, పొల్యూట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి ఒక పెద్ద జాడ్యం, రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి సోషల్ మీడియాలకి, రాజకీయ పార్టీలకు సోషల్ మీడియాలకు ఉన్న పెద్ద జాడ్యం ఏంటంటే ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళటం, వ్యక్తిగత జీవితాన్ని వ్యక్తిత్వ హననం చేయటం, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళటం, ఈ ఇలాంటివి చేస్తుంటారు. ఇలాంటివి చేస్తూ పబ్లిక్ని డైవర్ట్ చేస్తూ సోషల్ మీడియాని అసలు ఏ కాజ్ తోటి అయితే సోషల్ మీడియాని పనిచేయించుకోవాలో ఆ కాజ్ తోటి కాకుండా దాన్ని నెగిటివ్ షేడ్లో తీసుకెళ్ళిపోతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు kumari aunty issue.
Kumari aunty Issue
ఈ kumari aunty ఇష్యూని అసలు ఏమైనా దీని దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
లేదు.
ఏం లేదు. రాజకీయ పార్టీలకి ఏమైనా పనికి వస్తుందా? లేదు. కేవలం దీన్ని పొలిటికలైజ్ చేసేసి కేవలం ఆమన్న ఒకే ఒక మాట, నాకు జగనన్న ఇచ్చినటువంటి ఆస్తి తప్ప నాకు ఏమీ లేదని చెప్పి ఒకే ఒక మాట, ఆ మాటతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆమెను ఓన్ చేసేసుకున్నారు. ఓన్ చేసేసుకొని దాన్ని హైలైట్ చేసుకున్నారు. హైలైట్ చేసుకోవడానికి జీర్ణించుకోలేని తెలుగుదేశం పార్టీ యాంటీగా ప్రచారం మొదలుపెట్టింది. ఈ మధ్యలో మళ్ళీ రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి క్లోజ్ రిలేషన్ని తీసుకొచ్చేసారు. దీంట్లో మళ్ళీ కొంచెం ఆజ్యం పోస్తూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎంటర్ అయ్యింది. బీఆర్ఎస్ పార్టీ ఎంటర్ అయ్యి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒకటేను, అసలు ఇక్కడ CM Revanth Reddy మనకి ముఖం కనిపిస్తున్నప్పటికీ వెనక చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని అదొక ప్రచారం. అంటే లోక్సభ ఎన్నికలు ఇక్కడ వస్తున్నాయి, అక్కడేమో లోక్సభ అసెంబ్లీ రెండు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఈ చిన్న విషయాన్ని కూడా పొలిటికలైజ్ చేసేసి గందరగోళం చేసేసి ఇప్పుడు ఆమె రోడ్డు మీద వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పి అన్ని పార్టీలు కలిపి నిర్ణయించాయని చెప్పి అనుకోవాలి ఒక రకంగా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో. ఇప్పుడు రేపు ఆమెలాగా kumari aunty అందరూ రోడ్ల మీద వ్యాపారాలు పెట్టుకుంటారు, ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
సరే, వాళ్ళు ఏం చేస్తున్నారు ఈ సోషల్ మీడియా ద్వారా? ఈ సోషల్ మీడియా వింగ్స్, ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా విభాగాలు ఏం చెప్తున్నట్టు?
అవును
kumari aunty అందరిని వ్యాపారాలు పెట్టుకోమని చెబుతున్నారా, లేకపోతే kumari aunty వ్యాపారం పెట్టుకోవద్దని చెప్తున్నారా? ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకు గత ఇరవై నాలుగు గంటల నుంచి ఏ పేజీ అన్న చూడు సోషల్ మీడియాలో kumari aunty తప్ప వేరే వాళ్ళు కనపట్ల.
అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ద్వారా ఇవన్నీ చేయించాడంటే అంతకన్నా అబద్ధం, అంతకన్నా బ్లఫ్ ఇంకోటి ఉండదు.
అంటే CM revanth reddy గారికి ఏమన్నా ఖాళీగా ఉన్నారా? ఆయనకేం వేరే పనులు లేవా?
చంద్రబాబు నాయుడు ఖాళీగా ఉన్నారు, రేవంత్ రెడ్డి ఖాళీగా ఉన్నాడు, వీళ్ళిద్దరికి ఏం పనిలే.
సో వీళ్ళు వీళ్ళు ఫోన్ చేసుకుని అది కూడా kumari aunty గురించి మాట్లాడుకున్నారు అంట.
అంతే అంతే. ఆ ట్రాఫిక్ జామ్ అయినా కానీ చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ఆ ట్రాఫిక్ జామ్ అయింది క్లియర్ చేయని చెప్పి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు.
సో పెట్టించింది కూడా అవును.
ఇది హాస్యాస్పదం. కొన్ని కొంచెం ఉండాలి ఏదన్నా ఒక ఇష్యూ.
అంటే ఒక మనం మాట అంటున్నాం అంటే కొంచెం అతికినట్టుగా ఉండాలి అని అంటారు. అందుకే సామెత కూడా ఉంది, అబద్ధం ఆడినా కానీ అతికినట్టు ఉండాలి అని. సో ఈ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ వాళ్ళు ఏమీ ఆలోచించకుండా, అంటే యథారాజా తథా ప్రజ కాబట్టి అక్కడ ఆయన సరిగ్గా లేడు కాబట్టి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా కొంచెం బుద్ధితో ఆలోచించాలనుకోవడం కూడా మన బుద్ధి పొరపాటు అని నేను అనుకుంటున్నాను. And thank you so much for spending your valuable time with C S Rao గారు.